చంపుతున్నారు. ప్రతిజ్ఞ చేసి మరీ చంపుతున్నాడు అమిత్ షా. ప్రకటనలు చేసి మరి తేదీ నిర్ణయించి, తేదీతో పాటు తేదీ ముహూర్తం నిర్ణయించి మరి చంపుతున్నాడు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి రాక్షస పరిపాలన ఎప్పుడు మనం చూడలేదు. ప్రజల కోసం వినిపించే అడవిలో ఉన్న అన్నలను చంపుతావు, రోడ్డు మీద ఉండి బజారులో ఉండి ప్రత్యక్షంగా దోపిడీ చేస్తూ వేల కోట్లు చంపి వేల కోట్లు సంపాదించే వాళ్ళకేమో కండవ వేసి నీ పక్కన కూర్చోబెట్టుకుంటావు. ఇది ఇవాళ దేశంలో జరుగుతుంది. జైళ్ళలో ఉండేది ఎవరయ్యా అంటే, జైళ్ళలో ఉండేది ఎవరు? కమ్యూనిస్టులే, లేదా ప్రశ్నించేవాళ్ళు. జ అడవిలో ఉండేది ఎవరు? కమ్యూనిస్టులు, ప్రశ్నించేవాళ్ళు. రోడ్డు మీద ఉండేది ఎవరు? విలాస భవనాల్లో ఉండేది ఎవరు? అధికార పీఠాల మీద ఉండేది ఎవరు? ఎవరు? అందరినీ అన్నం. కొంతమంది మంచివాళ్ళు ఉంటారు. ఎక్కువ భాగం ఏంటంటే ఎటు అవకాశం ఉంటే అటు పోతూ డబ్బులు బాగా సంపాదించుకునే వాళ్ళే ఆ పార్టీల్లో ఉంటారు. కాబట్టి చాలా సమస్య, పెద్ద సమస్య ఇప్పుడు మన ముందు ఉంది. ప్రజలు ఎందుకు అయినా మనం నిజాయితీగా ఉన్న పార్టీ వైపు లేకుండా ఏ ఏ రోజుగా ఏ రోజుగా ఆ రోజు పార్టీ మార్చి అందరు ప్రజలకు కూడా తెలుసు. మనం ఎన్ని పార్టీలు చూసాం చెప్పండి? టీడీపీని చూశారు ఒకసారి ఇక్కడ బాగా. టీడీపీ రెండు ఎమ్మెల్యేలు గెలిచారు భార్యాభర్తలు. అంతకుముందు ఏ పార్టీ, జనతా పార్టీ ఉన్నప్పుడు జైపాల్ రెడ్డిని గెలిపించారు, ఎంపీగా గెలిపించారు. మీరు జనతాను చూశారు, జనతా దళ్ చూశారు, తెలుగుదేశాన్ని చూశారు, బీఆర్ఎస్ను చూశారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ తిరిగి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ను చూశారు. ఒకనాడు అంతా కమ్యూనిస్టులే మనకు, ఒకనాడు అంతా తెలంగాణ మొత్తం మనకు. ఇవాళ ఎవరు ఏ పేరు చెప్పుకున్నా కమ్యూనిస్టుల పేరు చెప్పుకోవాల్సిందే. చాకలి ఐలమ్మ అయినా మన పార్టీయే, దొడ్డి కొమరయ్య అయినా మన పార్టీయే, మగ్దుం మొహిద్దీన్ అయినా మన పార్టీయే, రావి నారాయణ రెడ్డి, బద్దం మల్లారెడ్డి వీళ్ళందరూ మన పార్టీయే, సురవరం సుధాకర్ రెడ్డి గారు మన పార్టీయే. వాళ్ళ పెదనాన్నగారు ఆయన ప్రగతిశీలి భావాలు కలిగిన ప్రతాప్ రెడ్డి గారు, ఆయన మన పార్టీకి వ్యతిరేకం కూడా కాదు. ఈ విధంగా మనం మీరు ఒక్కటి గమనం తీసుకోండి. అసలు ఇవాళ హరగోపాల్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ నాగేశ్వర లాంటి వాళ్ళు, అదేవిధంగా వరవరరావు, జైల్లో ఉన్న వరవరరావు లాంటి వాళ్ళు, నువ్వు ఎవరినైనా తీసుకోండి, ప్రశ్నించే ప్రతి ఒక్కడు ఎందులో ఉంటాడంటే వాడు ఎవడ ఎవరై ఉంటారంటే ఆంధ్రజ్యోతి శ్రీనివాస్ గారు ప్రశ్నించే ప్రతి ఒక్కళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళే, కమ్యూనిస్టు సిద్ధాంతం అంగీకరించిన వాళ్ళే, సభ్యత్వం లేకపోయినా సరే కమ్యూనిస్ట్ భావాలను స్వీకరించిన వాళ్ళే. ఇవాళ మీరు ప్ర మేధావులను చూడండి, ప్రొఫెసర్ నాగేశ్వర్ కానీ ఎవరినైనా తీసుకోండి, వాళ్ళంతా కమ్యూనిస్టులే.
కానీ మరి ప్రజల్లో మనం ఏ పేదవాడి కోసం కష్టపడుతున్నామో ఆ పేదవాడిని మన వైపు ఉంచుకోవటంలో విఫలమవుతా ఉన్నాం. అందుకని మనం నిరుత్సాహానికి గురి కావాల్సిన పని లేదు, ఎత్తిన జెండా దించాల్సిన పని లేదు, వేసిన అడుగు వెనక్కి వేయకూడదు, మడమ తిప్పకూడదు, చూపు వెనక్కి ఉండొద్దు, చూపు జాగ్రత్తగానే ఉండాలి. కానీ మన ఉద్యమ లక్షణం, మన ఉద్యమ లక్ష్యం ఏంటంటే మన పార్టీని మరింత బలోపేతం చేసుకోవటం. అదే మన కొండన్న గారికి మనం ఇచ్చే నివాళి.